Hello friends, welcome back to my channel. Friends, మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్లోకి వచ్చినట్టయితే నా ఛానల్లో వీడియోస్ అని చూడండి. అవి కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఆ తర్వాత నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు రావాలనుకుంటే నోటిఫికేషన్ బార్ని ఆల్లో పెట్టుకోండి. Thank you friends. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి.
ఫ్రెండ్స్, ఇక మనం లోలోకి వెళ్తే ఈరోజు మీకు నేను ఏం చూపించబోతున్నా అంటే మన ఐటీసెస్ దగ్గరలోనే కొన్ని హాస్టల్ చూపించబోతున్నాను. తర్వాత రిషికొండ కొండను చూపించబోతున్నాను. మనకి ముందు కొండ కనబడుతుంది చూసారా, అదే రిషికొండ. అక్కడైతే మనకి వర్క్ జరుగుతుంది. ఆ వర్క్ ఏంటంటే అక్కడ ఒక హోటల్ కడుతున్నారు. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో ఒక హోటల్ అయితే కడుతున్నారు అనమాట. సో చూడాలి, ఆ వర్క్ అయితే జరుగుతుందన్నమాట. ఆ వ్లాగ్ నేను చేశాను, కుదిరితే చూడండి, డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది. ఇంకా మనం ముందుకు వెళ్తే మనకి లెఫ్ట్ సైడ్ గాయత్రి కాలేజ్ ఉంటుంది. అలానే ముందుకు వెళ్తే మనకి గీతం కాలేజ్ ఉంటుంది. ఆ ముందునే మనకి రిషికొండ ఉంటుంది. ఆ కొండపైకి మేము ట్రెక్ కూడా చేసాం. ఆ వ్లాగ్ కూడా మీరు చూడొచ్చు. సో నేనైతే ముందుకు వెళ్ళి లెఫ్ట్ తీసుకొని టువర్డ్స్ గీతం కాలేజ్ బ్యాక్ సైడ్ వచ్చాను అనమాట. అంటే ఎండాడ రూట్కి వచ్చాను. అక్కడ మనకి బైక్ రెంటల్స్, తర్వాత ఒక ఓయో హోటల్, ఇంకా కొన్ని హాస్టల్స్ అయితే ఉండేవి. కానీ ఇప్పుడైతే హాస్టల్స్ని తీసేశారు. కొత్తగా కన్స్ట్రక్షన్ అయితే అవుతుంది. సో అవి హాస్టల్స్ అవ్వచ్చు, ఇంకా ఏమైనా అవ్వచ్చు. సో అవి కన్స్ట్రక్షన్ అయిన తర్వాత నేనైతే చెప్పగలను. ఇంకా మనం పెద్ద రిషికొండ వెళ్తే మనకి కొన్ని హాస్టల్స్ ఉన్నాయి. ఆ హాస్టల్స్ చూపిస్తాను. ఆ హాస్టల్స్ దగ్గర నుంచి మనం ఐటీసెస్కి చాలా ఈజీగా వెళ్ళొచ్చు అనమాట. ఇంకా మనకి ఈ లోపలికి అంటే ఎండాడ లోపలికి కొన్ని హాస్టల్స్ ఉన్నాయి, కానీ గర్ల్స్ హాస్టల్స్ ఎక్కువగా ఉంటాయి అన్నమాట. సో అందుకని చెప్పేసి నేను చూపించట్లేదు. సో కొన్ని మాత్రం మీకు చూపిస్తాను, బాయ్స్ హాస్టల్ చూపిస్తాను అనమాట. సో మనం కొంచెం ముందుకు వెళ్తే మనకి పెద్ద రిషికొండ వస్తుంది. అక్కడ నుంచి మనం ఆ హాస్టల్స్ చూడొచ్చు. అలా ఐటీసెస్కి వెళ్ళి మధురవాడ చూద్దాం. సో ఇక ఇక్కడ నుంచి చూసుకుంటే మనకి ఒక హోటల్ కనబడుతుంది. ఆ వెనకాల రిషివెల్లి దాబా ఉంటుంది. ఆ ముందు హ్యాంగ్అవుట్స్ అని చెప్పేసి కొత్తగా ఒక రెస్టారెంట్ పెట్టారు. అంటే ఎప్పటి నుంచి చూస్తున్నాను కానీ కొత్తగా కనిపిస్తుంది అనమాట. సో ఇంకా మనం కొంచెం ముందుకు వెళ్తే మనకి ఈ లెఫ్ట్ సైడ్లో ఒక హోటల్ ఉంది. ఇంకా రైట్ సైడ్లో A1 grand and convention centre ఉంది. సో మీరు చూసుకోవచ్చు. ఇంకా మనకి లెఫ్ట్ సైడ్లో గోదావరి గుమగుమలు అనే రెస్టారెంట్ ఉంది. సో ఆ రెస్టారెంట్లో మేము ఫుడ్ టేస్ట్ చేసాం. సో ఫుడ్ అయితే బాగానే ఉంది. ఒకవేళ మీరు కూడా టేస్ట్ చేస్తే కామెంట్ చేయండి ఫుడ్ ఎలా ఉంటుందో. సో ఇంకా మనం ముందుకు వెళ్తే మనకి పెద్ద రిషికొండ వస్తుందని చెప్పే కదా, ఆ రిషికొండ నుంచి మనం లెఫ్ట్ తీసుకోవాలి. లెఫ్ట్ తీసుకుంటే అభి హాస్టల్ అని ఉంటుంది. ఆ హాస్టల్కి వెళ్ళొచ్చు. అప్పట్లో మా ఫ్రెండ్స్ ఉండేటప్పుడు అయితే మంత్కి 5,000 పే చేయాలని చెప్పారు. మరి ఇప్పుడు రేట్స్ అయితే పెరిగాయి కాబట్టి మంత్లీ చార్జెస్ ఒక 2,000 to 3,000 పెరిగి ఉండే ఛాన్సెస్ ఉంటాయి. సో అరౌండ్ 8,000, 7,000 to 8,000 ఉండొచ్చు. సో మీరు కనుక ఆ హోటల్ మెనూ ఓపెన్ చేస్తే మీకు తెలుస్తుంది. సో నేను డిస్క్రిప్షన్లో లింక్స్ పెడతాను, ఆ లింక్స్ చూస్తే మీకు తెలుస్తుంది అనమాట. హోటల్కి అదే హాస్టల్కి మీరు ఎంత పే చేయాలో మీకు తెలుస్తుంది. సో మనమైతే పెద్ద రిషికొండ దగ్గరకు వచ్చాము. సో ముందు మన జంక్షన్ కనబడుతుంది చూసారా, అదే పెద్ద రిషికొండ. అక్కడ నుంచి మనం లెఫ్ట్కి వెళ్ళాలన్నమాట. లెఫ్ట్కి వెళ్తే హాస్టల్స్ వస్తాయి. సో మీకు లెఫ్ట్కి వెళ్ళే వే కూడా చూపిస్తాను, ఇంకా హాస్టల్స్ కూడా చూపిస్తాను. తర్వాత మీకు ఐటీసీఎస్ చూపిస్తాను, మనం అలా వెళ్తే ఎక్కడికి వెళ్తాం కూడా చూపిస్తాను. సో ఇదిగోండి, ఇదే పెద్ద రిషికొండ జంక్షన్ అనమాట. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్కి వెళ్ళాలి. లెఫ్ట్కి వెళ్తే చెప్పే కదా హాస్టల్కి వెళ్తాం, ఇంకా ఒక టెంపుల్ కూడా వెళ్తాం, పోలమాంబ టెంపుల్ అని ఉంటుంది, ఆ టెంపుల్ కూడా వెళ్తాం. సో టెంపుల్ కూడా మీకు చూపిస్తాను. ఈ రూట్లో కూడా మనకి చాలా దాబాస్ ఉంటాయి, ఇంకా మనకి పాన్ షాప్స్ కానివ్వండి అన్నీ ఉంటాయన్నమాట. సో మీరు అబ్జర్వ్ చేయొచ్చు లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్లో ఏ హోటల్స్ ఉన్నాయో, ఇంకా మనకి పాన్ షాప్స్ ఉన్నాయో. ఇంకా మనకి ముందుకు వెళ్తే మనకి చెప్పే కదా హాస్టల్స్ ఉంటాయని చెప్పేసి హాస్టల్స్ అయితే ఉంటాయి, అవి కూడా మీరు చూడొచ్చు. ఇంకా మనకి టెంపుల్ కూడా వస్తుంది. ఆ టెంపుల్ బ్యాక్ సైడ్ నుంచి వెళ్తే మనం లా కాలేజ్ రోడ్కి వెళ్తాం అనమాట. సో ఆ కాలేజ్ రోడ్ కూడా చూపిస్తాను. రైట్ సైడ్లో మీకు బిల్డింగ్ కనబడుతుంది చూసారా, అది అభి హాస్టల్. అది తర్వాత ముందు లెఫ్ట్ సైడ్లో మనకి బిల్డింగ్స్ కనబడుతుంది చూసారా, అవి కూడా అభి హాస్టల్సే. సో అక్కడ మీరు స్టే చేయొచ్చు అనమాట. రూమ్స్ కూడా చాలా బాగుంటాయని చెప్పేసి మా ఫ్రెండ్స్ చెప్పారు. సో మీరైతే అక్కడ జాయిన్ అవ్వచ్చు. ఇక్కడ నుంచి మనకి ఐటీసెస్ ఎంత దూరమో చూద్దాం. సో అక్కడ నుంచి మనం స్ట్రైట్గా వెళ్తే మనకి ముందు శ్రీ శ్రీ పోలమాంబ అమ్మవారి ఆలయం ఉంటుంది. ఆలయం నుంచి మనం లెఫ్ట్ తీసుకోవాలి. లెఫ్ట్ తీసుకొని ముందుకు వెళ్తే మనమైతే ఒక కాలేజ్ రోడ్కి వెళ్తాం అనమాట. ఆ రోడ్నే లా కాలేజ్ రోడ్ అంటారు. అక్కడ నుంచి మనం ముందుకు వెళ్తే మనం డైరెక్ట్ ఐటీసెస్కి వెళ్ళొచ్చు అనమాట. ఆ రూట్ కూడా చూపిస్తాను. ఇంకా ఐటీసెస్లో వర్క్ చేసే వాళ్ళు ఫుడ్ ఎక్కడ తింటారో కూడా మీకు చూపిస్తాను. అండ్ ఆ ప్లేస్ ఒక ఫేమస్ స్పాట్ అనమాట, ఆ స్పాట్ కూడా మీకు చూపిస్తాను. సో ఇంకా మనం ఇలా ముందుకు వెళ్ళాలి. ముందుకు వెళ్తే మనకి ముందు ఒక రోడ్ కనబడుతుంది అనమాట. అక్కడ నుంచి మనం రైట్కి వెళ్ళాలి. సో మీరు అబ్జర్వ్ చేస్తే మనకైతే ఆ రోడ్డు వచ్చినట్టుంది. ఇక్కడ నుంచి మనం రైట్ తిరిగితే మనం ఆ రోడ్డుకు వెళ్తాం, ఐటీసెస్ రోడ్, అదే లా కాలేజ్ రోడ్డుకి వెళ్తాం అనమాట. అలా ముందుకు వెళ్తే ఐటీసెస్కి వెళ్తాం. సో మనకు ముందు కనబడుతుంది సమ్ బిల్డింగ్ అయితే కన్స్ట్రక్షన్ అవుతున్నట్టు. సో అక్కడ నుంచి మనం లా కాలేజ్ రోడ్కి వెళ్తాం అనమాట. లా కాలేజ్ రోడ్ బ్లాగ్ కూడా చేశాను, కుదిరితే చూడండి, డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది. ఇంకా లా కాలేజ్ కూడా చూపించాను, అది కూడా మీరు చూడొచ్చు. సో మనమైతే లా కాలేజ్ రోడ్కి వచ్చేసాము. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్కి వెళ్తే మనం NH 16కి వెళ్తాం అనమాట. అదే రైట్కి వెళ్ళామంటే టువర్డ్స్ ఐటీసెస్ కానివ్వండి, లేదా మనం బీచ్ కూడా వెళ్ళొచ్చు అనమాట. సో మనం ముందుకు వెళ్దాం. ముందుకు వెళ్తే మనకి ఐటీసెస్కి వెళ్ళే వే కనబడుతుంది, ఇంకా బీచ్కి వెళ్ళే వే కూడా కనబడుతుంది అనమాట. సో ఆ వే కూడా మీకు చెప్తాను ఎలా వెళ్తే ఎక్కడికి వెళ్తాం అని చెప్పేసి. ఇక్కడ హాస్టల్లో ఉండడం కన్నా ఐటీసెస్లో జాయిన్ అయిన తర్వాత, అదే IT job join అయిన తర్వాత మీ ఫ్రెండ్స్తో కలిసి రూమ్ తీసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా అక్కడ చూసారు కదా, అదే ఐటీసెస్ కంపెనీస్ అనమాట, అవన్నీ కంపెనీస్. ఇక్కడ మనం చూసుకుంటే ఇక్కడ సర్కిల్ చూసారా, సర్కిల్ నుంచి మనం రైట్కి వెళ్ళాం అనుకోండి, మనమైతే ఎక్కడికి వెళ్తామంటే బీచ్ రోడ్కి వెళ్తాం.
అంటే బీచ్ రోడ్ ఎంట్రన్స్కి వెళ్తాం అనమాట. అదే లెఫ్ట్కి వెళ్తే టువర్డ్స్ ఐటీసెస్ వైపు వెళ్తాం అనమాట. నేనైతే మీకు చూపిస్తాను, ఇప్పుడు వెళ్తున్నా, అలా వెళ్తున్నా కాబట్టి మీకు ఆ రూట్ మొత్తం చూపిస్తాను. ఇంకా ఈ రైట్ సైడ్లో బిల్డింగ్ అయితే కన్స్ట్రక్ట్ అవుతుంది, అవైతే నేను చూపించగలను. ఇంకా డెవలప్మెంట్స్ ఎక్కడెక్కడ అవుతున్నాయో కూడా చూపిస్తాను. బట్ నాకు తెలియదు కదా ఎక్కడెక్కడ అవుతున్నాయో. నేను సర్చ్ చేసి అది నిజమా అబద్ధమా, మ్యాప్లో మనకు ఒకలా చూపిస్తుంది, డైరెక్ట్గా ఒకలా చూపిస్తుంది. సో అవి నేను మీకు చూపించాలి అంటే నేను తెలుసుకోవాలి కాబట్టి తెలుసుకొని చూపిస్తాను. సో తొందరలోనే జరిగే డెవలప్మెంట్స్ చూపిస్తాను. ఇంకా మీరు చూడొచ్చు ఐటీసెస్లో ఏ కంపెనీస్ ఉన్నాయో ఒక వ్లాగ్ చేశాను. ఆ వ్లాగ్ కూడా డిస్క్రిప్షన్లో ఉంటుంది, కుదిరితే చూసేయండి. సో చూస్తే మీకు తెలుస్తుంది ఇక్కడ ఏ ఏ కంపెనీస్ ఉన్నాయని చెప్పేసి. ఈ రైట్ సైడ్లో చూసుకుంటే మనకి చాలా భారీ అపార్ట్మెంట్స్ ఉన్నాయన్నమాట. అపార్ట్మెంట్స్ ఆదిత్య అపార్ట్మెంట్స్ అనమాట, చాలా బాగుంటాయి. ఇంకా మనకి లెఫ్ట్ సైడ్లో అయితే ఒక గెస్ట్ హౌస్ ఉంది, ఎస్ఆర్కే గెస్ట్ హౌస్ అంట. సో అక్కడ కూడా రూమ్స్ ఉంటాయి, బట్ కొంచెం కాస్ట్లీ ఉండొచ్చు అనుకుంటున్నా. సో మీలో ఎవరికైనా ఆ ఎస్ఆర్కే గెస్ట్ హౌస్ గురించి తెలిస్తే కామెంట్ చేయండి, సో that మిగిలిన తెలుసుకుంటారనమాట. సో ఇంకా మనం ముందుకు వెళ్దాం. ముందుకు వెళ్తే ఐటీసీ జంక్షన్కి వెళ్తాం. అక్కడ నుంచి మనం లెఫ్ట్ తీసుకొని టువర్డ్స్ మనం మధురవాడ వైపు వెళ్తాం అనమాట. మనం ఇలా వెళ్తున్నప్పుడు నా రైట్ సైడ్ నుంచి జీప్ వెళ్ళింది, జీప్ వ్రాంగ్లర్ చాలా అద్భుతంగా ఉంది. మీకు ఈ జీప్ వ్రాంగ్లర్ గురించి ఏమైనా తెలిస్తే ఒక కామెంట్ చేయండి. నాకైతే చాలా తెలుసు, చాలా బాగుంటుంది వెహికల్ అయితే, ఆఫ్ రోడింగ్కి చాలా అద్భుతంగా ఉంటుంది అనమాట. సో అక్కడ మనకు పెద్ద బిల్డింగ్ కనబడుతుంది. సో చూద్దాం, ఇంకా ముందుకు వెళ్తే మనకి బోర్డు కనబడుతుంది. మీరు ఐటీసెస్ వ్లాగ్ చూడండి, ఆ వ్లాగ్లో అయితే మొత్తాన్ని కంపెనీస్ చూపించాను. ఇంకా అక్కడ ఏ కంపెనీస్ ఉన్నా కూడా చెప్పాను అనమాట. ఈ రూట్ అంతా కూడా ఐటీసెస్ రూట్ అనమాట. ఇక్కడ వెహికల్స్ ఎప్పుడు తిరుగుతూనే ఉంటాయి. ఇంకా నైట్ టైం అయితే నేను ఎప్పుడు వెళ్ళలేదు. ఒకవేళ మీరు ఎప్పుడైనా నైట్ టైం జర్నీ చేస్తుంటే ఈ రూట్లో ఒక కామెంట్ చేయండి. ఇంకా మనమైతే జంక్షన్కి వచ్చాం. ఇక్కడ నుంచి రైట్కి వెళ్ళాలి. లెఫ్ట్కి వెళ్తే మనకైతే కొన్ని హౌసెస్ ఉంటాయి, హౌసెస్కి వెళ్ళొచ్చు అనమాట. మీరు ఇక్కడ హౌసెస్లో రెంట్కి తీసుకుంటే చాలా బెటర్. రెంట్స్ అరౌండ్ ఒక 10,000 స్టార్ట్ అవుతుంది అనుకుంటున్నాను. మీ అదృష్టం బాగుంటే ఒక 5,000 కల్లా దొరకచ్చు, 5,000 to 10,000 దొరకచ్చు అనమాట. ఒక 3 మెంబర్స్ కలిసి ఒక రూమ్ తీసుకుంటే, రూమ్ కానీ ఒక ఫ్లాట్ కానీ తీసుకున్నారనుకోండి, మీకు అరౌండ్ ఒక 10,000 అయినా షేరింగ్ బేసిస్ మీద మీకు తక్కువ అవుతుంది. హోటల్ కన్నా లేదా హాస్టల్ కన్నా ఇది చాలా బెస్ట్. సో మీరు కనుక జాయిన్ అయిన తర్వాత కొద్ది రోజులు ఏదైనా ఫ్రెండ్ ఇంట్లో కానీ లేదా హోటల్లో కానీ లాడ్జ్లో కానీ ఉండి ఆ తర్వాత ఫ్రెండ్స్ అయ్యాక మీరు రూమ్ తీసుకుంటే చాలా బెటర్. అప్పుడు మీకు తక్కువ ఎక్స్పెన్స్ అవుతాయి అనమాట హాస్టల్తో పోల్చుకుంటే. ఎందుకు ఈ తలనొప్పి అనుకుంటే హాస్టల్ జాయిన్ అవ్వకపోతే బెటర్ అనమాట. ఫుడ్ అయితే టైంకి పెడతారు, కానీ హాస్టల్ ఫుడ్ ఎలా ఉంటుందో నేను మీకు చెప్పక్కర్లేదు. సో మనమైతే ఐటీసీ జంక్షన్కి వచ్చి కొంచెం లెఫ్ట్ తీసుకున్నాను. ఇలా ముందుకు వెళ్తే మనం మధురవాడ వెళ్తాం అనమాట. ఇంకా ముందుకు వెళ్తే మనకు జంక్షన్ వస్తుంది, అదే ఫుడ్ పాయింట్ అనమాట. చాలామంది మన ఐటీసీ ఎంప్లాయీస్ అందరూ అక్కడే తింటారు. అక్కడ నుంచి మనం లెఫ్ట్కి వెళ్తే టువర్డ్స్ మధురవాడ వెళ్తాం. మధురవాడ వ్లాగ్స్ కూడా చేద్దాం అనుకుంటున్నాను, కానీ నాకు కుదరక చేయట్లేదు. కానీ తొందరలోనే మధురవాడ మొత్తం చూపిస్తాను. మధురవాడలోని టెంపుల్స్ కానివ్వండి, ఇంకా మూవీ థియేటర్స్ కానివ్వండి, అలా అన్నీ చూపిస్తాను అనమాట. మీకు తెలిసిన థియేటర్స్, ఇంకా హోటల్స్, తర్వాత రూట్స్ కామెంట్ చేయండి. ఆ రూట్స్ అన్ని కూడా కవర్ చేస్తాను. సో మీరు నాకు హింట్ ఇచ్చారంటే నేను అల్లుకుపోతాను అనమాట. సో తెలుసు కదా, ఇది ఒక జంక్షన్. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్కి వెళ్తే హిల్ నెంబర్ 3కి వెళ్తాం అనమాట. సో ఇంకా మనం ఇలా ముందుకు వెళ్తే మనకి మధురవాడ బెస్ట్ వ్యూస్ కనబడతాయి. తర్వాత ఫుడ్ పాయింట్కి వెళ్తాం. సో మీరు ముందు అబ్జర్వ్ చేయొచ్చు ఏ విధంగా కనబడుతుందో. మొబైల్ అంత బాగా కనబడదు, అది మనం రియల్గా చూస్తే చాలా బాగా కనబడుతుంది. రైట్ సైడ్లో మనకు కొన్ని బిల్డింగ్స్ కనబడతాయి, లెఫ్ట్ సైడ్లో అయితే మనకి కొన్ని బిల్డింగ్స్ తర్వాత అపార్ట్మెంట్స్ అన్ని కనబడతాయి అనమాట. మధురవాడలో కూడా చాలా డెవలప్మెంట్ జరుగుతుంది. డెవలప్మెంట్ అంటే మనకి ఫ్లాట్స్ తర్వాత బిల్డింగ్స్ అని కడుతున్నారు అనమాట. నార్త్ స్టార్ హోమ్స్ ఉన్నాయి కదా, వాళ్ళు కూడా బిల్డింగ్స్ కడుతున్నారు. అవి కూడా మీకు తొందరలోనే చూపిస్తాను, అంటే కంప్లీట్గా చూపిస్తాను అనమాట. ఇప్పుడైతే మీకు జస్ట్ పేరు బయట చూపిస్తున్నాను. మీలో ఎవరైనా వర్క్ చేసిన వాళ్ళు ఉన్నా లేదా మీకు తెలిసిన వాళ్ళు ఉన్నా వాళ్ళని నాకు కొంచెం పరిచయం చేస్తే నేను అవన్నీ కవర్ చేసి మీకు చూపిస్తాను. లేదంటే వాళ్ళైతే పర్మిషన్ ఇవ్వరనమాట. ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటేనే మన లోపలికి పంపిస్తారు, లేకపోతే మాత్రం మన లోపలికి పంపించరు అనమాట. పర్మిషన్ అడిగితే చాలామంది పర్మిషన్ ఇవ్వరు వీడియోస్ చేయడానికి. కానీ తెలియని విషయం ఏంటంటే ఆ వీడియోస్ చేయడం వల్ల వాళ్ళకే పబ్లిసిటీ వస్తుంది. ఆ విషయంలో అర్థం చేసుకోరనమాట. అదే తెలిసిన వాళ్ళు ఉంటే మనల్ని సపోర్ట్ చేస్తారు, లోపల తీసుకెళ్ళి వీడియోస్ తీసుకోని చెప్తారనమాట. సో మీలో ఎవరైనా వర్క్ చేసిన వాళ్ళు ఉన్నా కానీ లేదా మీకు తెలిసిన వాళ్ళు ఉన్నా కానీ జస్ట్ నాకు ఒక కామెంట్ చేసి చెప్తే నేను మీతో మాట్లాడతాను. సో ఆ విధంగా మన వైజాగ్ జరిగే డెవలప్మెంట్స్ అన్నీ కూడా అందరికీ తెలిసేలా చేద్దాం. సో మనమైతే వచ్చాము జంక్షన్కి. ఈ జంక్షన్ ద్వారా ఫుడ్ బడ్డీస్ ఎక్కువ ఉంటాయి అనమాట. చాలా ఫుడ్ ట్రక్స్, మనకి మ్యాగీ ఫేమస్ ఇక్కడ, మ్యాగీ జంక్షన్ అంటారు ఈ జంక్షన్ అయితే. నేనైతే వైజాగ్ వచ్చిన కొత్తలో ఇక్కడే మ్యాగీ తిన్నాను. అప్పుడు మ్యాగీ ఎంత 20 రూపీస్ ఎంతో, చాలా నూడిల్స్ ఇచ్చారు. మనమైతే తినలేక తినలేక తిన్నాం. అప్పట్లో రోజులు వేరు కదా, ఒక 6 years back అనుకుంటా, నేను అప్పుడు ఇంటర్ చదువుతున్నాను అనుకుంటా. సో ఇంకా మనం ముందుకు వెళ్తే మనకి లెఫ్ట్ సైడ్లో అబ్జర్వ్ చేయొచ్చు. లెఫ్ట్ సైడ్లో వర్క్స్ ఎలా జరుగుతున్నాయో, బిల్డింగ్స్ కన్స్ట్రక్షన్ అవుతుంది. సో నేను మీకు సరిగ్గా చూపించలేకపోతున్నాను, కానీ తొందరలో నేను క్లియర్గా చూపిస్తాను. ఇంకా మీకు చెప్పే కదా, తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సపోర్ట్ చేయండి, అందరికీ తెలిసేలా చేద్దాం. సో ఇంకా మనం ముందుకు వెళ్తే మనకి నార్త్ స్టార్ హోమ్స్ వస్తాయి. ఆ బోర్డు చూపిస్తాను. ఇంకా బిల్డింగ్స్ అయితే చూపించడం కష్టం, ఎందుకంటే నేను జర్నీలో ఉన్నాను, వెళ్తున్నప్పుడు తీసిన వీడియో అనమాట. సో అందుకని చెప్పేసి మీకు చూపించలేదు, కానీ తొందరలోనే మొత్తం చూపిస్తాను. ఒకవేళ పర్మిషన్ ఇవ్వకపోయినా కూడా మనం మీకు కనిపించేలా ఏదో ఒక ప్లాన్ చేసి ఆ బిల్డింగ్స్ చూపిస్తాను. ఇంకా సినీ పోలీస్ కట్టారు ఇక్కడ, ఇది ఎప్పుడో కట్టారండి, బట్ ఇది ఒక డెవలప్మెంటే కదా. సో మీకు చెప్పే కదా నార్త్ స్టార్ హోమ్స్ అని చెప్పేసి ఆ లెఫ్ట్ సైడ్ కనబడుతుంది కదా అవే. దానికన్నా ముందు మనకు బోర్డు వచ్చింది నార్త్ స్టార్ హోమ్స్ అని చెప్పేసి, అక్కడ నుంచి మన ఎంట్రన్స్ అనమాట. ఈ లెఫ్ట్ సైడ్లో చూసుకుంటే చాలా పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్నాయి. ఈ బిల్డింగ్స్ అని ఎప్పుడు చూసాం మా బీటెక్ ఫైనల్ ఇయర్లోనే, ఇప్పుడు కంప్లీట్ అయ్యాయి అనమాట.
ఇంకా మనం ఇలా ముందుకు వెళ్తే మనమైతే మరి మధురవాడ వెళ్తాం. మధురవాడ వ్లాగ్స్ కూడా తొందరలోనే చేస్తాను, కానీ నాకు టైం కుదరట్లేదు. సో అందుకని చెప్పి చేయలేకపోతున్నాను అనమాట. తొందరలోనే ఒక అద్భుతమైన రైడ్తో ఒక ట్రిప్కి వెళ్దాం అనుకుంటున్నాను. సో అక్కడికి వెళ్తే ఆ వ్లాగ్స్ వస్తాయి ఈ వీక్. తర్వాత మధురవాడ వ్లాగ్స్ కూడా నేను ఖచ్చితంగా చేస్తాను. ఇంకా మీ సపోర్ట్ ఉంటే మంచి మంచి వీడియోస్, ఇంకా మంచి మంచి డెవలప్మెంట్స్ జరిగినవి కూడా చూపిస్తాను అనమాట. సో నేనేం చేయాలన్నా కూడా మీ సపోర్ట్ మీద బేస్ అయి ఉంటుంది. కొన్ని కొన్ని వ్లాగ్స్ అయితే పెండింగ్ ఉన్నాయి, నాకు తెలుసు చేయాలని చెప్పేసి, కానీ నాకు వాటి మీద సరైన అవగాహన లేక నేను చేయట్లేదు. సో తప్పు చెప్పడం ఎందుకని చెప్పేసి. సో కానీ తెలుసుకుని ఆ వ్లాగ్స్ కూడా కంప్లీట్ చేస్తాను. సో మీ సపోర్ట్ కోసం నేను వెయిట్ చేస్తూ ఉంటాను. మీరు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. సో ఈ విధంగా మీరు సపోర్ట్ చేస్తే మాత్రం ఒక రేంజ్లో ఉంటుంది మన ఛానల్. సో మనకి మంచి మంచి డెవలప్మెంట్స్, మంచి మంచి ప్లేసెస్, మీరు ఎప్పుడు చూడని ప్లేసెస్ కూడా చూపిస్తాను. చాలా రిస్క్ చేసే వీడియోస్ చేస్తున్నాను, అంత ఈజీ కాదు చేయడం అయితే మాత్రం. వాటి గురించి కూడా కొన్ని వ్లాగ్స్ చేద్దాం అనుకున్నాను నేను చేసే వీడియోస్ గురించి. తర్వాత కొన్ని వీడియోస్ ఉన్నాయన్నమాట నా ఛానల్ గురించి, నా పర్సనల్ వీడియోస్, అవి చేద్దాం అనుకుంటున్నాను. తొందరలోనే ఆ వీడియోస్ కూడా మీకు వస్తాయి. సో మీరు చూడొచ్చు అనమాట. సో మనం మధురవాడ వస్తామంటే మనకి ఇక్కడ చాలా హోటల్స్ ఉంటాయి, తర్వాత హాస్టల్స్ ఉంటాయి, తర్వాత మనకి రెంట్కి హౌసెస్ కూడా దొరుకుతాయి అనమాట. కానీ కొంతమంది బ్యాచిలర్స్కి అయితే ఎవరు, కానీ కొంతమంది బ్యాచిలర్స్కి ఇస్తారు. నా సజెషన్ అయితే ఫ్రెండ్స్తో షేరింగ్ బేసిస్ మీద రూమ్ తీసుకొని ఉండటం బెటర్. లేదు నేను కుకింగ్ ఇంట్రెస్ట్ లేదు, సింగిల్గా అలోన్గా ఉండాలనుకుంటే హాస్టల్ తీసుకుంటే బెటర్ అనమాట. సో నేనైతే ఈ వ్లాగ్ నచ్చబోతున్నాను. మీకు కనుక ఈ వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ వాళ్ళ నుంచి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you friends, thank you for valuable support. ఇలానే సపోర్ట్ చేస్తుందని కోరుకుంటున్నాను. Thank you.